చేయాలని దేవుడు నిన్ను సృష్టించలేదు. That is not God's plan for you. Patmos ద్వీపంలో యోహాను భక్తుని తీసుకెళ్లి పడేశారండి. అక్కడ బలవంతంగా పడేశారు. కొంతమంది ఇష్టపూర్వకంగా పత్మస్ ద్వీపానికి వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమవుతుందండి? Because they want to isolate. ఎవ్వరు వద్దండి బాబు, నాకు మనుషులే వద్దండి, ఎవ్వరి జోలికి వెళ్ళండి. అది కాదు, నీవు మనుషుల దయలో కూడా వర్ధిల్లాలి, ఇతరులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా. ఈ మధ్య ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉన్నాం మేము. ఆయా సమయాలలో మీటింగ్స్కు ప్రయాణాలు చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి నేను ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంటాను. ప్రపంచం ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే ఎవరికి వారు వాళ్ళ సొంత ప్రపంచం ఉంటుంది, వాళ్ళకి సెల్ ఫోన్ ప్రపంచం. అవును కదండి? నడుస్తున్నా, కూర్చున్నా, Airport లో ఎక్కడున్నా ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉన్నారు తప్ప పక్కన వారి గురించి అసలు. కానీ వాళ్ళు ఎలా ఉన్నా కూడా దేవుడు నాతో అన్నాడు, నువ్వు మాట్లాడు, నువ్వు ఇంటరాక్ట్ అవ్వు, నువ్వు పలకరించు, పర్వాలేదు. మన అలాగే హైదరాబాద్ Airport లో ఉన్న దాదాపు 5 hours నాకు లే ఓవర్ హైదరాబాద్ Airport లో. ఒక్కదాన్ని Airport లో కూర్చుని ఉంటే ఒక పెద్ద ఆయన నా పక్కన కూర్చున్నారు. కూర్చుని ఉండగానే ఒక పోలీస్ ఆఫీసర్ నన్ను దాటుకుంటా విష్ చేసి వెళ్ళిపోయారు. ఆయన గమనించి, ఆయన ఎవరమ్మా, ఆయనకి నువ్వు ఎలా తెలుసమ్మా అని అడిగారు. ఇంక ఇదే ఛాన్స్ దొరికిందని మొదలు పెట్టానండి మన పరిచర్య గురించి. johnwesly గారి సాక్ష్యము, నా సాక్ష్యము, ఆత్మీయ తండ్రి గారి సాక్ష్యము, ఆత్మీయ తల్లి గారి సాక్ష్యం, మొత్తం ఇంకా ఆయనకి కామాకి ఫుల్ స్టాప్కి టైం ఇవ్వకుండా మొత్తం చెప్పేస్తే ఆయన ఏం చేశారంటే అప్పటికప్పుడే యూట్యూబ్లోకి వెళ్ళిపోయి మా పేర్లు కొట్టగానే షార్ట్స్ వస్తే 4 షార్ట్లు వినేశాడండి. అప్పుడే వినేసి, అమ్మా నాకు ఫ్లైట్కి టైం అవుతుందమ్మా వెళ్ళొస్తానని చెప్పాడు. ఫోన్లే, ఇలా అయినా చిన్న విత్తనమైనా ఆయన హృదయంలో పడింది. పర్హాప్స్ ఇంటికి వెళ్ళాకో, ఆయన ప్రయాణంలో ఎప్పుడో టైం ఉన్నప్పుడో మేబీ ఇంకొన్ని చూస్తే దేవుని మాటలు ఎంతో కొంత లోపలికి చాలా సంతోషం అనిపించిందండి ఆ రోజు. ఎందుకంటే కొన్నిసార్లు మనకి ఎవరితో మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండాలని అనిపిస్తుంది, కానీ నో, కొన్నిసార్లు నువ్వు యేసే గురించి ప్రకటించాలంటే నువ్వు పలకరించాలి, కొన్నిసార్లు ఇతరులతో మాట కలపాలి, ఇతరులకు సహాయం చేయాలి. అప్పుడే నువ్వు ప్రభువును చూపించటానికి, ప్రభువును ప్రకటించటానికి నీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు 4 విషయాల్లో ఎదిగారు: జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు. ఆయన విధేయుడిగా జీవించాడండి. పరలోకపు తండ్రికి విధేయుడిగా జీవించాడు. భూమి మీద ఉన్న ఆయన ఎర్త్లీ పేరెంట్స్ కూడా విధేయుడిగా జీవించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకసారి ఆలోచన చేసుకుందాం. ప్రభువా, నువ్వు మాట్లాడినా కూడా నేను నీ మాట వినని సందర్భాలు చాలా ఉన్నాయి, మనకు తెలుసు అవి కదండి. దేవుడు మాట్లాడినప్పుడు నాకు కాదులే అని ఒక్కసారి చెవు మూసేసుకుంటాం. చెవులు మూసుకున్నట్లుగా పట్టించుకోమండి. దేవుని వాక్యంలో ఉండి ఇక్కడ నుండి దేవుడు మాట్లాడుతుంటే ఇది నాకు కాదులేండి, ఇది కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఇది పక్కన పెట్టేద్దాం, ఈజీగా ఉన్న ఆజ్ఞలు ఏమన్నా ఉంటే పాటిద్దాం, కష్టంగా ఉన్న ఆజ్ఞలు ఏమన్నా ఉంటే ఎక్స్క్లూడ్.
తక్కువ మార్కులు వచ్చే వాళ్ళు అదే పని చేస్తారు తెలుసా మీకు? ప్రశ్నాపత్రంలో కష్టమైన క్వశ్చన్లన్నీ వదిలేసి ఈజీ క్వశ్చన్లకు ఆన్సర్లు రాసేస్తారు. మైనస్ కట్ అవుతాయి కదా మార్క్స్. కొన్నిసార్లు ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు చెప్పిన మాటల్లో కష్టమైనవి ఏమైనా ఉంటే పక్కన పెట్టేస్తాము. క్షమించాలయ్యా, శత్రువులు నా వల్ల కాదు, అది పక్కన పెట్టేస్తాను ఏసయ్య. నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని బాగా ప్రేమిస్తా, వాళ్ళకి బాగా పనిచేస్తాను ప్రేమ. నా మేలు కోరే వారిని బాగా దగ్గరగా నేను తీసుకుంటా. కానీ శత్రువుల్ని క్షమించమంటావా? అది నా వల్ల కాదయ్యా. శత్రువుల్ని ప్రేమించమంటావా? నా వల్ల కాదయ్యా. నన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమంటావా? నేను చేయలేనయ్యా. నన్ను ప్రేమించే వారి కొరకైతే నేను చేస్తానయ్యా. చాలాసార్లు దేవుని మాటలను కొంత మాత్రం విధేయత చూపించి హాఫ్ హార్టెడ్ ఒబీడియన్స్, సగం సగమే విధేయత చూపిస్తూ ఉంటాం. ఈ సంవత్సర అంతంలో ఉన్న మనం ఒక్కసారి దేవుని సన్నిధిలో పరీక్షించుకుని అడుగుదాం, ఇక ముందైనా యేసయ్య చూపిన మాదిరిలో మనం నడుస్తూ సాగాలంటే పరిపూర్ణమైన విధేయత దేవుని పక్షంగా, దేవుని విషయాల్లో ఆత్మ సంబంధంగా మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయును.